Welcome to A P Akhilapaksham news. కుప్పం అనేది మారుమూల ప్రాంతంలో ఉండేది. ఇటువంటి కుప్పం నియోజకవర్గం నారా చంద్రబాబు నాయుడు ఎన్నుకొని ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చిన ఘనత నారా చంద్రబాబు నాయుడుది అని కొనియాడిన కుప్పం నియోజకవర్గం సమన్వయ కమిటీ సభ్యులు కాణిపాకం వెంకటేశం. ఈయన పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరి పార్టీలో కొనసాగుతున్నారు. కాణిపాకం వెంకటేష్ మొదట వార్డు సభ్యులుగా గెలుపొంది ఏకగ్రీవంగా కాణిపాకం ఉప సర్పంచ్, సర్పంచ్, ఇన్ఛార్జి, ఐరాల మండలం తెలుగుదేశం పార్టీ యువత అధ్యక్షులు, ఐరాల మండలం బీసీసీఎల్ అధ్యక్షులు, చిత్తూరు టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి, కాణిపాకం డైరెక్టర్, ఏఎంసీ డైరెక్టర్గా సేవలందించారు. రెండు వేల పన్నెండు నుంచి కుప్పం నందు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కుప్పం నాలుగు, ఐదు, ఆరు యూనిట్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి శూన్యమని, కుప్పం అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు అని మిగిలిన ప్రజానీకం గమనించగలరని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో అక్రమంగా కేసులు నమోదు చేసిన ఆటుపోట్లు ఎదుర్కొని నారా చంద్రబాబు నాయుడు గెలుపుకు కృషి చేయడం జరిగిందని తెలియజేస్తూ అనంతరం కాణిపాకం వెంకటేశం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. నన్ను రాజకీయంగా వెన్నుతట్టి ఇంతవరకు ప్రోత్సహించిన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా నా కృతజ్ఞత తెలుపుతూ, ఇక్కడ మన యంగ్ డైనామిక్ లీడర్ కంచర్ల శ్రీకాంత్ గారికి కూడా నా రాజకీయంగా ఎంతో సాయశక్తిలా ఆయన నాకు వెన్నుండి నాకు రాజకీయ ప్రస్థానం చేసిన చేసిన చేసినారు కాబట్టి ఆయన కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, నేను సుమారు ఎనభై మూడు నుంచి రాజకీయ రాజకీయంలో కార్యకర్తగా పనిచేస్తూ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు దాకా కూడా నా వెనక నా దేవుడిలాగా, నాకు గురువులాగా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు నన్ను ఇంత స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి. నేను ఒక సామాన్య రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిని. నేను ప్రతి రాజకీయంగాను నన్ను ప్రోత్సహిస్తూ సుమారు నేను కుప్పం నుంచి వెయ్యి తొమ్మిది వందల తొంభై ఒకటిలో కాణిపాకం ఒక కోనేరు రాతి పని కోసం వెళ్ళిన వ్యక్తిని నేను. ఈరోజు ఈ స్థాయికి ఉన్నానంటే మన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి ముఖ్య కారణమని కూడా ప్రజానీకానికి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా తెలుగుదేశం నమ్ముకున్న వ్యక్తులు వ్యక్తులు ఎవరైనా ఉండి చంద్రబాబు నాయుడిని గట్టిగా నమ్ముకుంటే ఏ స్థాయికైనా తీసుకొచ్చే వ్యక్తి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అనేసి ఈ ప్రజానీకానికి నేను విన్నవించుకుంటాను. అదేవిధంగా నేను రెండు వేల ఐదులో ఒక వార్డ్ మెంబర్గా పోటీ చేశా. నా మీద పద్నాలుగు మంది నామినేషన్ వేశారు. కానీ ఆ కాణిపాక విఘ్నేశ్వరుని దయ వల్ల పద్ పదమూడు మంది విత్డ్రా చేసుకునేసి నన్ను ఒక్కడనే ఏకగ్రీవంగా ఎన్నుకున్నారంటే ఎంత మంచితనంగా ఉండాలో ప్రజలు కూడా ఆలోచించాలి. అదేవిధంగా నన్ను ఉప సర్పంచ్ చేశారు. నేను నమ్ముకున్న వ్యక్తులు అక్కడ లోకల్ లీడర్గా నాకు షణ్ముఖం అనేసి మా సోదరుడు ఎక్స్ ఎంపీటీసీ, అక్కడ ఇంకా కొంతమంది నన్ను చేరి చిన్నాస్వామి వాళ్ళంతా నాకు చేరి నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నుకోవడం జరిగి జరిగిన తర్వాత కూడా నేను రాజకీయంగా అందరితో కలిసిమెలిసి ప్రజలతో మంచి ఉద్దేశంగా నడుచుకున్నాను. నాకు ఇచ్చిన ఆ బాధ్యతను సమన్వయంగా నెరవేర్చి ప్రజలకు న్యాయం న్యాయం చేసే విధంగా నడుచుకున్నాను. కాబట్టి నేను నాయుడు గారు చనిపోతే నన్ను ఇన్ఛార్జ్ సర్పంచ్గా నియమించారు. ఇన్ఛార్జ్ సర్పంచ్గా నియమించిన తరువాత అక్కడ కాణిపాకంలో తేరు వీధి అని ఒక పురాతనమైన వీధి అది. ఆ వీధి మట్టి రోడ్డుతో ఉండేది. ఆ వీధికి సిమెంట్ రోడ్డు వేసి డ్రైనేజ్ వేసి అగర కాణిపాకం టు అగరంపల్లి వరకు భక్తుల సౌకర్యం కోసం నేను మంచినీటి సౌకర్యం కల్పించి బ్రహ్మాండమైన ఏర్పాటు చేశాను. అదేవిధంగా ఇదన్నీ కూడా నేను ఏమి చేసినా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంచి పేరు తేవాలని ఉద్దేశంతోనే చేశాను. అదేవిధంగా నేను ఐరాల మండలం తెలుగు యువతగా కూడా పనిచేశా. రెండు సంవత్సరాలు ఐరాల మండలం తెలుగు యువత అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. మళ్ళా రెండు నెలలు ఒక రెండు సంవత్సరాల తర్వాత కూడా బీసీసీఎల్ ఉపాధ్యక్షుడిగా కూడా నాకు ఇచ్చారు. దాన్ని కూడా నా కర్తవ్యంతో నా పార్టీ కోసం కృషితో చాలా కష్టపడి పనిచేసిన తర్వాత అదేవిధంగా చిత్తూరు జిల్లా చిత్తూరు జిల్లా టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి కూడా నాకు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినా కూడా ఆ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తకి వెన్నుంట ఉండి వాళ్ళని ప్రోత్సహిస్తూ నన్ను ఏ విధంగా నా వెనకాల ఉండి ప్రోత్సహిస్తున్నారో అదేవిధంగా నా వెనకాల ఉండే కార్యకర్తను కూడా నా ప్రోత్సహించి అందరినీ ఒక రాజకీయ నాయకులుగా తీసుకొచ్చాను. అదేవిధంగా కూడా మాకు గురువైనటువంటి మహదేవ్ నాయుడు గారు నాకు అన్ని విధాలుగా సహకారాలు స అందించారు. కాబట్టి నిజంగానే ఆయన ఈరోజు స్వర్గీయులు మా మహదేవ్ నాయుడు గారు స్వర్గీయులు అయ్యారు. దేవుడు ఆయన కూడా చల్లగా చూడాలని వేడుకుంటూ ఉన్నాను. రెండు వేల పన్నెండు తర్వాత నేను కుప్పానికి వచ్చేసిన.
మా గురువు మా పెద్ద ఆయన ఇక్కడ ముఖ్యమంత్రి కావాలనేసి రెండు వేల పద్నాలుగులో నేను ఇక్కడ వచ్చి నా సాయశక్తిలా పనిచేసి నేను చంద్రబాబు నాయుడు రెండు వేల పదహైదులో ముఖ్యమంత్రిని చేసుకునేదానికి నా కృషి కూడా ఎంతో అంత ఉందనేసి ప్రజానికానికి నేను తెలుపుకున్నాను. రెండు వేల పదహైదులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత బ్రహ్మాండమైన మన కార్యక్రమాలు చేస్తూ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అన్ని విధాలుగా కార్యక్రమాన్ని కూడా సర్వినియోగం సద్వినియోగం చేసుకునేసి ప్రతి ఒక్క ప్రజలకు ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా మేము అందించే కార్యక్రమం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టం శాతం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం జరిగింది. ఈ దుర్మార్గం పాలన వచ్చిన తర్వాత ఇక్కడ అరాచకాలు ఎన్నో విధాలుగా రాష్ట్రాన్ని నాశనం చేసి అదేవిధంగా కుప్పాన్ని కూడా నాశనం చేయాలని ప్రయత్నించిన కొంతమంది నాయకులు పరిస్థితిలో తిరిగి వెళ్ళారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మా మీద పదకొండు కేసులు పెట్టి హింసించి రోజు పోలీసు వాళ్ళని ఇంటికాడ పంపించి నన్ను చాలా ఇబ్బంది పెట్టి, నన్నే కాకుండా నా సోదరులు కూడా ఎంతోమంది ఎవరెవరు ముందుకు వస్తారో తెలుగుదేశం గురించి వాళ్ళందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళని కూడా హింస చేసిన పరిస్థితులు ఈ పోయిన గవర్నమెంటుకు బుద్ధి చెప్పాలని ఒకే ఒక ఉద్దేశంతో మేమందరూ కంకణం కట్టుకొని రెండు వేల ఇరవై మూడు ఇరవై నా ఇరవై నాలుగులో మా కంచర్ల శ్రీకాంత్ గారు ఇక్కడ అడుగుపెట్టిన తర్వాత ఒక అనూహ్యమైన ఒక మార్పు వచ్చింది. ఆ మార్పు వల్ల నిజంగానే ప్రజలకు నేనుండానని చెప్తూ కంచర్ల శ్రీకాంత్ గారు మా కార్యకర్తలను వెన్నంటి తీసుకునేసి ఆయన అడుగుజాడలో మేమంతా నడిచినాం. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో బంపర్ మెజార్టీతో చంద్రబాబు నాయుడిని ఎవడు ఓడిస్తానని చెప్పినాడో వానికి తిరిగి చంద్రబాబు నాయుడిని మేము గెలిపిస్తామనేసి ఆయన వాళ్ళకి బుద్ధి చెప్పి వాళ్ళని ఓడించి ఇంటికి పంపించిన పరిస్థితులు ఆవులు తవ్వేవాళ్ళు అనేసి పూర్వీకులు బయట చెప్పుకునేవాళ్ళు. అలాంటి కుప్పాని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంచుకొని ఇది ఒక మారుమూల ప్రాంతం, నిజంగానే ఇక్కడ ఒక మంచి చేయాలి, ఇక్కడ వ్యక్తులు మంచోళ్ళు, మనము ఆ నియోజకవర్గాన్ని ఎంచుకొని అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే బాగుంటుందనేసి ఆయన మంచి ఉద్దేశంతో ఇక్కడ ఈ నియోజకవర్గం ఎంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఎంచుకున్న తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కుప్పానికి ఎనలేని సేవ ఎనలేని సేవ చేశారు. కానీ కొంతమంది దుర్మార్గులు ఇప్పుడు ఈ సోషల్ మీడియా మీద పడి చంద్రబాబు నాయుడు గారు ఏమి చేసినారు అని ప్రవర్తిస్తున్న ఈ దుర్మార్గులకి నేను సూటిగా ఒకే ఒక ప్రశ్న వేస్తున్నాను. అయ్యా, సుమారు నలభై ఏళ్ళ క్రితం ఈ కుప్పం ఎట్లుందో మీకు తెలియదురా బాబు. కుప్పం ఎట్లుందో మీకు తెలీదు. ఇక్కడ ఒక పనిష్మెంట్ ఏరియా, ఎవడైనా ఆఫీసర్లు తప్పు చేస్తే ఇక్కడ ఒక మారుమూల కుప్పానికి వేస్తే వానికి అన్నీ తగ్గిపోతాయి, ఆఫీసర్లకు అన్నీ తగ్గి తగ్గుతాయి అనేసి ఇక్కడ ఒక పనిష్మెంట్ ఏరియాగా ఉండే కుప్పాని ఈరోజు ఇంటర్నేషనల్ లెవెల్లో తీసుకుపోయిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుది. ఎందుకంటే ఇక్కడ కుప్పం ప్రజలు నమ్మితే ప్రాణమిస్తారనేసి ఆయన మనసులో దృఢంగా బాగా పాతుకుపోయింది కాబట్టి కుప్పాన్ని నమ్మారు. కానీ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఎంత నమ్మారో అదేవిధంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కుప్పం నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ చంద్రబాబు నాయుడు గారిని కూడా అదేవిధంగా నమ్మి మా దేవుడు అని చే నమ్మి ఆయనకు ఓటు వేసి కనీసం ఎనిమిది సార్లు ఎమ్మెల్యేగా ఆయన ప్రచారానికి రాకపోయినా కూడా ఎమ్మెల్యేగా చేసిన ఘనత ఈ కుప్పం ప్రజానికానికే దక్కుతుందనేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ కనీసం ఒక చిన్న హాస్పిటల్ ఉండేది. చదువుకోవాలంటే ఎక్కడో పెద్ద పెద్ద సిటీకి వెళ్ళాలి. అలాంటి కుప్పాని ఈరోజు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, కేరళ కానీ ప్రతి ఒక్క రాష్ట్రం కుప్పం వైపు చూస్తుందంటే ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఘనతే అనేసి ఈ ప్రజానికానికి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న హాస్పిటల్ ఉంటే ఒక మెడికల్ కాలేజ్ కట్టి, పెద్ద హాస్పిటల్ కట్టి తమిళనాడు నుంచి ఎంతోమంది ఇక్కడ జనాలు వచ్చి హాస్పిటల్ చూసుకుంటూ పోతున్నారు. కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ చూసుకొని పోయే ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కిందనేసి ఈ కుప్పం ప్రజానికానికి ఇంకా కొంతమంది మూర్ఖులు ఇంకా కొంతమంది మూర్ఖులు ఆలోచన చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం కరెక్ట్ కాదనేసి మారండి, మారండి, మారి మీరు కూడా మంచి బుద్ధి తెచ్చి మంచి కుప్పాన్ని తీర్చిదిద్దుతామనేసి మీ ప్రజానికానికి కొంతమంది మూర్ఖులకి అది కూడా చెప్తున్నాను నేను. అదేవిధంగా ఇక్కడ ఎంతోమంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యారు, ఎనలేని ముఖ్యమంత్రులు అయ్యారు, మేధావులు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఒక్కరికి కూడా కుప్పం మీద దృష్టి సారించలేదు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడో ఉండే హంద్రీనీవా కాలు తీసుకొచ్చి కుప్పానికి ప్రజలకి నీళ్ళు ఇవ్వాలా, మనం నమ్ముకున్న ప్రజలకి మనం న్యాయం చేయాలా, వాళ్ళని మన కుటుంబ సభ్యులుగా చూసుకోవాలనేసి ఇక్కడ హంద్రీనీవా కాలువ స్టార్ట్ చేస్తే రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టం శాతం మన గవర్నమెంట్ పోతే ఆ రోజుతో అక్కడ స్టాప్ అయిపోయింది. కనీసం రెండు కిలోమీటరు కాలువ కూడా చేయని జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రగల్భాలు పలుకుతూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత లేదనేసి కూడా నేను చెప్తున్నాను. అదేవిధంగా ప్రజానీకానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇరవై ఆరు లోపల మనము రెండు వేల ఇరవై ఆరు లోపల మనము అందరినీ వాళ్ళ నీళ్ళు తెచ్చి మన ప్రజలకు ఇవ్వాలి, మన కుటుంబ సభ్యులకు ఇవ్వాలి అనేసి ప్రతి ఒక్కరిని మనసులో పెట్టుకునేసి అందరినీ కాలువ వేగవంతంగా చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల ఇరవై ఆరు లోప ఖచ్చితంగా నీళ్లు వస్తాయనేసి ఈ మీడియా ముఖంగా ప్రజానికి చెప్తున్నాను. కానీ ఈ నీళ్లు తెలుగుదేశం కార్యకర్తలే తాగటం లేదు, తెలుగుదేశం కార్యకర్తలే సాగు చేయట్లేదు. ప్రతి ఒక్కరికి చేసే ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కుతుందనేసి ఈ ప్రజానీకానికి నేను తెలుపుతున్నాను. ఇంకా మీదైనా మనకు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడ్డ చేస్తున్నారు అనేసి మీరు ఇంకా కొంతమంది అపోజిషన్ పార్టీలో ఉండే కొంతమంది మీరు కూడా ఆలోచించండి. చంద్రబాబు నాయుడు ఉంటేనే మన కుప్పం డెవలప్ అవుతుంది. ఏ ఇక్కడ ఈ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏమి చేశారు తెలుసు కదా, ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు. ఇక్కడ ఉండే గ్రానైట్ రాళ్ళు మొత్తం వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అనుచరులు మొత్తం దోచిపోయినారు. కుప్పానికి చేసింది శూన్యం, సున్నా, ఏమీ చేయలేదు. అలాంటి వ్యక్తుల్ని ఎవరు మనం నమ్మాల్సిన పని లేదు. మీకు నిజంగానే మీ మీద మీ అమ్మ, మీ నాన్న, మీ తల్లి, తండ్రి, మీ తాత, మీ ముత్తాత వీళ్ళందరూ గుర్తుంటే మన కుప్పానికి ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు అనేసి ఆలోచిస్తే వైఎస్ఆర్ పార్టీ నాయకులకి నేను చెప్తున్నది ఆలోచిస్తే బాగుంటుందని కూడా నేను ఇది ఈ సభా ముక్క ఈ మీడియా ముక్క మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మన కుప్పానికి ఇంకా కూడా ఎన్నెన్నో వాటర్ షెడ్గా ఇది గోకులం షెడ్ కానీ, సిమెంట్ రోడ్లు కానీ ఈ ముప్పై ఐదు సంవత్సరాలు చేయని పని టోటల్గా సింగపూర్ లాగా కుప్పం తీసుకొచ్చే పరిస్థితిని తీసుకుంటారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేసి ఈ మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియపరుస్తున్నాను. అందరూ బాగుంటాం, కుప్పం బాగుంటుంది, కుప్పం బాగుంటే మనం అందరూ బాగుంటామనేసి మీకు అందరికీ తెలియపరుస్తూ జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై ఎన్టీఆర్.